టవర్ని నిర్మించద్దు, నిర్మించద్దు, ఇళ్ల మధ్యలో సెల్ టవర్ని నిర్మించద్దు, నిర్మించద్దు, ఇళ్ల మధ్యలో సెల్ టవర్
సెల్ టవర్ రేడియేషన్ నుంచి కాపాడాలి ప్రజల ప్రాణాలను, సెల్ టవర్ రేడియేషన్ నుంచి కాపాడాలి ప్రజల ప్రాణాలను,
కాపాడాలి, కాపాడాలి,
కాపాడాలి ప్రజల ప్రాణాలను, నిలుపుదల చేయాలి సెల్ టవర్ నిర్మాణాన్ని, నిలుపుదల చేయాలి సెల్ టవర్ నిర్మాణాన్ని, సెల్ టవర్ నిర్మాణాన్ని నిలుపుదల చేయాలి సెల్ టవర్ నిర్మాణాన్ని, నిలుపుదల చేయాలి సెల్ టవర్ నిర్మాణాన్ని.
కాపాడాలి. వెంటనే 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 వెంటనే.
డివిజన్లో ప్రజల ప్రాణాలకు హాని కలిగించే విధంగా మరి ఎయిర్టెల్ సెల్ టవర్ ఒకటి కడుతున్నారని చెప్పి మరి మాకు డివిజన్లో ప్రజలందరూ కూడా తెలియజేశారు. అది వైకాపా వారి ప్రోత్సాహంతో మరి ఆ సెల్ టవర్ కడుతున్నారని చెప్పి చెప్పారు. మరి ఎటువంటి పర్మిషన్లు కూడా ఇక్కడ సచివాలయంలో కూడా నలభై ఐదో డివిజన్ సచివాలయంలో కూడా పర్మిషన్ ఉందో లేదో కూడా తెలియని పరిస్థితిలో మరి ఉంది. మరి ఆ సెల్ టవర్ పర్మిషన్లు తీసుకున్నారో లేదో కూడా మాకు తెలియదు. కాబట్టి ఇవాళ సెల్ టవర్ కనుక కడితే ఇక్కడ చుట్టుపక్కల ప్రజలకి రేడియేషన్ ప్రాబ్లం వల్ల అనేక రకాలైన రోగాల బారిన పడి ఇక్కడ ఇళ్ల మధ్యలో ప్రజలు ఇబ్బందులు పడతారు. చుట్టుపక్కల ప్రజలని వాళ్ళందరూ కూడా ఆవేదన వ్యక్తం చెందుతున్నారు. ఈ విషయాన్ని గౌరవ మంత్రివర్యులు శ్రీ కొల్లు రవీంద్ర గారి దృష్టికి కూడా మేమందరం కూడా తీసుకెళ్ళడం జరిగింది. అట్లాగే మరి అధికారుల దృష్టికి కూడా తీసుకెళ్ళడం జరిగింది. ఇవాళ ఆ సెల్ టవర్ నిర్మాణ పనులను వెంటనే కనుక ఆపకపోతే మరి వీళ్ళందరూ కూడా ఆమరణ నిరాహార దీక్ష కూడా సైతం అని చెప్పి మరి వాళ్ళు సంకేతాలు ఇస్తున్నారు. ఇవాళ ఆ సెల్ టవర్ని సచివాలయంలో కూడా తెలియకుండా మరి ఇక్కడ సెల్ టవర్ కడుతున్నారంటే మరి ఎటువంటి దురుద్దేశంతో కడుతున్నారో, వైకాపా వాళ్ళు వాళ్ళకి ఎంత కొమ్ముటేస్తున్నారో మరి ప్రజలందరూ కూడా అర్థం చేసుకోవాలి. కాబట్టి ఈ సెల్ టవర్ నిర్మాణ పనులను వెంటనే ఆపిచ్చి వెంటనే కనుక ప్రజలకి ఎటువంటి హాని లేకుండా చేయాలని చెప్పి అధికారులను మేము
ఈరోజు అన్యాయంగా ఇళ్ల మధ్యలో సెల్ సెల్ ఫోన్ టవర్ నిర్మాణం సెల్ ఫోన్ టవర్ నిర్మాణం చేస్తున్న నలభై ఐదో వార్డులో దాన్ని నిరసిస్తూ ఆ వార్డు ఓటర్ ఓటర్లు, ఆ వార్డు ఇన్ఛార్జీలు అందరూ కలిసి ఈరోజు ధర్నా చేస్తాం జరుగుతుంది. దీన్ని ఎట్టి పరిస్థితుల్లో నిలిపివేయాలని చెప్పి తెలుగు యువత తరపున కూడా మేము ప్రొటెక్ట్ చేస్తున్నాం. దీనికి మేము నిరసనకి సంఘీభావం తెలిపాం.
ఈరోజు నలభై ఐదో డివిజన్లో ఇళ్ల మధ్యలో సెల్ టవర్ నిర్మించడం జరపడుతుంది. అలాగే పనులు కూడా ప్రారంభించారు వాళ్ళు. మేము ఏంటంటే ఇక్కడ ఉన్న నలభై ఐదో డివిజన్లో చాలామంది వృద్ధులు కూడా ఒంట్లో బాగోక చాలా రకాల ఇబ్బందులు పడుతున్నారు. ఎక్కడైతే ఈ సెల్ టవరు మొత్తం పూర్తిగా రెడీ అయిపోతే ఆ రేడియేషన్ ద్వారా చిన్నపిల్లలు కానివ్వండి, అలాగే వృద్ధులు కానివ్వండి, చాలామంది పెద్దవాళ్ళు ఉన్నారు కాబట్టి ఈ వార్డులో చాలా రోగాల పాలన పడతారని చాలా ఇబ్బంది పడతారని భయబ్బందికి గురయ్యారు. ఆ విషయాన్ని మా అందరికీ మా వార్డు ఇన్ఛార్జ్ ఫణికుమార్ గారికి అలాగే మా పెద్దలు గోపిచంద్ గారికి తెలియజేయడం అయింది. ముఖ్యంగా మేము ఏంటంటే ఇక్కడ ఉన్న పరిస్థితి ఏంటంటే ఇక్కడ అంతా కార్మికులు, పెద్ద పెద్ద జబ్బులు వస్తాయి, క్యాన్సరు అలాగే బ్రెయిన్ సంబంధించిన వ్యాధులు వస్తే లక్షల్లో ఖర్చు అవుద్ది. ఇలాంటి ఇళ్ల మధ్యలో టవర్లు ఉండటం వలన ఆ రేడియేషన్ గురయ్యి పెద్ద పెద్ద జబ్బులు వస్తే లక్షల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టే శక్తి వాళ్ళ దగ్గర లేదు. అందువల్ల మా ముందు దయించి మా ప్రజలందరూ కూడా మా తెలుగుదేశం పార్టీ నాయకులు మీ అందరం కూడా మా కొల్లు రవీంద్ర గారికి విజ్ఞప్తి చేస్తూ వెంటనే ఆ ఇళ్ల మధ్యలో టెలి టవర్ని నిర్మూలించాలని మీ అందరూ కూడా విజ్ఞప్తి చేస్తూ తెలియజేసుకుంటున్నాం.
ఈరోజు మన నలభై ఐదవ డివిజన్లో సెల్ టవర్ అనేది ఇళ్ల మధ్య నిర్మించడం అనేది చాలా దారుణం. అది తొలగించాలని మేము కోరుకుంటున్నాం. మేమే కాదు, ఇక్కడున్న వార్డులో ఉన్న కార్యకర్తలు కూడా, ప్రజలు అందరూ వచ్చి ఇది తొలగించాలని చెప్పి మేము ఒక వినతి పత్రం కూడా ఇచ్చాం. మున్సిపల్ కమిషనర్కి కూడా తెలియపరిచాం, పెద్దల గోపీచంద్ గారికి కూడా చెప్పాం. అందరూ దయించి ఈ సెల్ టవర్ని తీసివేసిగా కూర్చున్నాం.